హాయ్ అందరికి నమస్తే, గుడ్ మార్నింగ్. అందరు మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? టిఫిన్ చేసిరా? మా ఇంట్లో అయితే ఇడ్లీ అండి. నేను ఒక సినిమా చూసిందండి నిన్ననైతే. నాకు ఒకటి చూసాక ఒకటి గుర్తుకొచ్చింది. ఏంటంటే జై చిరంజీవి సినిమా ఎంతమంది చూసుంటారో మీ అందరు తెలిసి ఉంటుందండి. ఆ సినిమాలో ఏంటంటే చిరంజీవి వాళ్ళ మేనగోడలు ఉంటుంది కదా, ఆ పాప అయితే ఉయ్యాలు ఊగుతుంటే రవిడి వాళ్ళు అయితే షూట్ చేస్తే చనిపోతుంది పాప. ఇంకా వీళ్ళైతే హాస్పిటల్ తీసుకెళ్లే లోపే పాప పానం పోతుంది. కానీ డాక్టర్ ఏమంటాడంటే సర్జరీ చేయాలి అని చెప్పి చెప్తాడు, డబ్బుకు డబ్బు వస్తుందని. ఆమెకైతే తలకు దెబ్బ తాకుతుందండి. తలకు దెబ్బ తాకితే మినిమం ఎంటికలు తీసి గుండు చేసి సర్జరీ చేస్తారు కదండి. ఎంటికల పైన నుండెళ్ళే ఇంకా కట్టు కట్టిరు. తర్వాత రౌడీగాడు వచ్చి కొన్ని డబ్బులు ఇచ్చి బెదిరించినాక పాప చనిపోయింది అని చెప్పి బుల్లెట్ అట్లా ఏముంది లేదు అని చెప్పి చెప్పడానికి వాళ్ళు బాగా ప్రయత్నిస్తారు. ఈజీగా మనం కూడా పిచ్చోళ్ళం కదా, బయటికి పోతే నమ్మేస్తాము. ఆ చిరంజీవి కూడా అలానే నమ్మిండు, పాపను అయితే తీసుకెళ్ళిండు. తర్వాత వాళ్ళ చుట్టాలు వచ్చినప్పుడు పాప గుండు చేపించిర్రు, ఎందుకంటే సర్జరీ అయిందంటే మా పాపకు చేయలే కదా అప్పుడు ఆలోచించారండి. ఈ రోజుల్లో ఎట్లుందంటే మనల్ని పిచ్చోళ్ళని చేస్తారు ఎవరైనా సరే అండి. ఇప్పుడు మనకు ఎంఆర్ఐ స్కానింగ్ చేసినా ఏ స్కానింగ్ చేసినా కూడా మామూలు స్కానింగ్ అయితే డ్రెస్ మారవారండి. ఎంఆర్ఐ స్కానింగ్ ఖచ్చితంగా తాలిబొట్టు ఇంకా చెవుల కమ్మలు ఇవన్నీ తీసేస్తారు. మనకు సెల్లు కూడా అందులో కల ఉండదు, బట్ మన వాళ్ళని కూడా అందులో ఉంచరండి. మనల్ని ఆ మిషన్లో పడుకోబెట్టి ఇంకా వేరే దాంట్లోకి వెళ్ళి స్కాన్ చేస్తారండి. కానీ ఈ జనాలు ఎట్లున్నారంటే యూనిఫామ్ వేయకుండానే ఏది చేయకుండానే స్కానింగ్ చేసినాం అని చెప్పి చాలా చూశానండి నేను. ఇంతకుముందు కొన్ని కొన్ని ప్లేసులలో కూడా చూశాను. అలా జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు అండి. డబ్బు కోసం ఏమైనా చేస్తున్నారు. దయచేసి నేను కోరుకునేది ఒకటే, మనల్ని నమ్మే అభిమానులను మోసం చేయొద్దు. చిరంజీవికి కొంచెం లేటుగా తెలిసింది అది, అప్పుడు వదిలిపెట్టలే కదండి. ఏదైనా కొంచెం టైం పడుతుందండి. ఓకేనా మరి, బాయ్. అందరికి నచ్చినట్టయితే కామెంట్ చేయండి.